హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదా, ఐఫోన్ ఐఫోన్ ఏదో చేసి ధైర్యం చేసి ముందు ఒక అడుగు ముందుకేసి iphone fifteen అయితే కొన్నాం ఫ్రెండ్స్. సో ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్ థౌజండ్ డిస్కౌంట్ అయితే లభించింది దీనిపైన. సో మొన్ననే మనకి Flipkart and Amazon India's sale వచ్చింది కదా, బిగ్ డిస్కౌంట్ అని అని చెప్పేసి వాళ్ళు మొన్న twenty sixth and twenty seventh రోజు ప్రొవైడ్ చేశారు అన్నట్టు, September twenty sixth and twenty seventh రోజు. సో నేను ట్వంటీ సెవెంత్ రోజు కొన్నాను. సో ట్వంటీ సిక్స్త్ రోజు కూడా ఫ్లిప్కార్ట్ ప్లస్ వాళ్ళకి యూజర్స్ వాళ్ళకి ముందు రోజే దొరికింది ఇది. సో సేమ్ డిస్కౌంట్లో అన్నట్టు ఫార్టీ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వాళ్ళు పెట్టారు అన్నట్టు. సో మనకి ఏదైనా అంటే హెచ్డిఎఫ్సి కార్డుల మీద అనేది ఇంకా టూ థౌజండ్ ఎక్స్ట్రా డిస్కౌంట్ దొరికింది. అవన్నీ కలిపి అంటే మొత్తం కంప్లీట్గా నాకు ఇంకొకటి ఏంటంటే ఓల్డ్ ఫోన్ ఏమైనా ఎక్స్ ఎక్స్చేంజ్ చేయకపోతే మనకి అంటే సమ్ వాళ్ళు ఇచ్చారన్నట్టు అందులో fifty five fifty four thousand five hundred నుంచి త్రీ థౌజండ్ ఏమో ఓల్డ్ ఫోన్ ఏమైనా ఉంటే అందులో డిస్కౌంట్, మళ్ళీ హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు ఉంటే ఒక టూ థౌజండ్ డిస్కౌంట్. సో ఇట్లా డిస్కౌంట్ ఉంద ఉందన్నట్టు ఆ రోజు. సో నాకైతే ఓల్డ్ ఫోన్ ఎక్స్చేంజ్ చేసేది ఏం లేకుండే, సో త్రీ థౌజండ్ డిస్కౌంట్ మాత్రమే దొరికి, అంటే టూ థౌజండ్ డిస్కౌంట్ డిస్కౌ డిస్కౌంట్ దొరికింది అన్నట్టు. అంటే ఒక ఫిఫ్టీ టూ థౌజండ్ చేంజ్ పడ్డది. సో ఇది దీని రేట్ వచ్చేసి యాక్చువల్ రేట్ వచ్చేసి seventy nine thousand seventy nine thousand six six hundred include of all taxes, seventy nine thousand. So చూస్తున్నారు కదా, ఒక్క నిమిషం ఆగండి. యా చూడండి, seventy nine thousand six hundred. So మొత్తానికి అయితే ఒక సిక్స్ ఇయర్స్ అయితే ఈజీగా వాడుకోవచ్చు ఫ్రెండ్స్, సిక్స్ ఇయర్స్. బట్ ధైర్యం చేసి కొనేసా, ఎందుకంటే ఇప్పుడు నేను ప్రస్తుతానికి తీస్తున్న phone Vivo four years back కొన్న, ఫోర్ ఇయర్సా త్రీ ఇయర్స్ బ్యాక్. మొత్తానికైతే కింద పడి డిస్ప్లే పోయింది. డిస్ప్లే పోయాక కూడా నడుస్తుంది, కాకపోతే నడిపిస్తున్నాను. అండ్ ఒకటి కొడితే డైల్ ప్యాడ్లో వన్ కొడితే టూ పడుతుంది, దానికి అదే ఆపరేట్ అయిపోతుంది. సో ఏం తలకాయ నొప్పిరా బాబు అనుకుని మొత్తానికైతే ఐఫోన్ కొనేసా. Okay, so let's open the iPhone.
సో మొత్తానికి అయితే ఓపెన్ చేయి, ఓపెన్ చేస్తున్నాం friends. iPhone fifteen. So already వాళ్ళు ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఓపెన్ చేసి వెళ్ళారన్నట్టు. సో వాళ్ళు ఏమైనా డ్యామేజ్ ఉంటే అప్పుడే రిటర్న్ తీసుకెళ్తూ ఉంటారు. సో అప్పుడే తీసుకెళ్తారు అన్నట్టు. సో మనకి ఏం అంటే మనకేం లాస్ చేయరు అన్నట్టు. సో దానికి అనుగుణంగానే వాళ్ళు ఓపెన్ చేసి చూపించిపోతారు. ఆగా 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 ఆగా. చూడండి friends, iPhone logo, iPhone logo, రెండు కెమెరాలు, ఒక flash light, right, Apple logo. చలో కమాన్ తీ తీ, come on come on come on, open చెయ్యి.
ఏ చిన్నగుంది.
అయిపోయా, ఇంకేం. సో ఇది ఫ్రెండ్స్ నా iPhone fifteen, iPhone logo. So మీరు కూడా కొనాలనుకుంటే ఇప్పటికీ మేబీ ఉందేమో డిస్కౌంట్, చూడాలి ఫ్రెండ్స్. మీరు కూడా iPhone fifteen కొనేయండి, ఎందుకంటే పర్ఫార్మెన్స్ వైజ్గా, మనకి కెమెరా వైజ్గా అండ్ చాలా రోజులు వస్తుంది అన్నట్టు, అంటే ఎక్కువ రోజులు మనం వాడుకోవచ్చు. సో ఇది
చార్జర్ ఎలా ఉంది?
ఛార్జర్ అయితే ఛార్జర్ రాదు ఫ్రెండ్స్, ఇందులో ఒక కేబుల్ ఉంటుంది, అడాప్టర్ అయితే కొనుక్కోవాలి మనం, అడాప్టర్ కొనుక్కోవాలా.
అంతే.
సో ఇది అన్నట్టు. Right, thank you friends, tata, bye bye. Subscribe my channel please.